అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి వారికి మే ఇరవై మంగళవారం రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల ధనుసు రాశి వారికి అనుకూలంగా ఉంటుంది, అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నిజంగా తెలుసుకుంటే కనుక ఆశ్చర్యపోతారు. అదేందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని ఒక కామెంట్ కూడా రాయండి. ఇక ధనుసు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే, అంటే ఏదైనా కానీ మీరు ఈ రాశి వారికి ఎక్కువ శాతంగా చాలా అంటే చాలా ప్రతి చిన్న ఒడిదొడుకులు కూడా కూడా గాబరా అనేది పడరనమాట. ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్తుంటారు. అలాగే వీరిని ఎవరు కూడా తక్కువ కారు, ఎవరికి కూడా తీసిపోరు. వారు చేయగలిగితే నేను దానికన్నా డబుల్ చేయగలుగుతాను అన్న థాట్ అనేది వీళ్ళకి ఎక్కువగా వస్తుందన్నమాట. వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేసే తత్వాన్ని కలిగి ఉన్న పర్సన్స్ అయితే అసలు కాదండి. వీరు ఎక్కువగా ఎక్కువ శాతం దేవుడిని నమ్ముతారు, దేవుడిని స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దైవం మీద వదిలేస్తారనమాట. దేవుడు ఏం చేసినా మన మంచి కోసమే చేస్తారని చెప్పేసి వీళ్ళు ఎక్కువ శాతంగా భావిస్తూ ఉంటారు. ఇలాంటి మంచి మనసు కలిగినటువంటి వారు ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది, ఎటువంటి కారణం వల్ల ఇలా జరుగుతుందనేది ప్రతి ఒక్క విషయం ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చేయండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్ని ప్రయత్నం చేయండి. కేవలం మీ జీవితంలో కాస్త సమయాన్ని కేటాయించి పూర్తిగా చూస్తే మీ పూర్తి జీవితం ఏంటో ఒక అవగాహన అనేది వస్తుంది. దానికి తగ్గట్టుగా మీరు పడాల్సిన జాగ్రత్తలు మీరు పడతారు. దానికి ఈ రాశి వారు ప్రతి ఒక్కరిని ఎంతో సమానంగా చూస్తారు. వీరు ఎప్పుడు కూడా అత్యాశకు లోనవ్వరు. తమ దగ్గర ఎంత అయితే ఉందో దాంతో సంతోషపడతారు. ఆ దేవుడిచ్చిన దాంతోనే హ్యాపీగా ఉండాలని ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుందండి. అలాగే మీరు ఎప్పుడు కూడా జెలస్ అనేది ఫీల్ అవ్వరు. అవతల వారికి నాకన్నా ఎక్కువగా ఏముంది, నా దగ్గర ఇంతే ఉంది, నా దగ్గర ఇంత ఆలోచనలు ఎప్పుడు కూడా ఫీల్ అవ్వరు అనమాట. మీరు ఎప్పుడు కూడా చూసినా వీరి లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు కలుగుతున్నా వీరి సంతోషాన్ని చాలా హ్యాపీగా లీడ్ అనేది చేస్తారండి. ఎందుకంటే మీకుంటే పర్సనాలిటీని బట్టి, మీకున్న మెంటాలిటీని బట్టి, అంటే చెడులో కూడా మంచి అనేది చూస్తారు. కాబట్టి మీకు హ్యాపీగా లైఫ్ అనేది సజావుగా సాగిపోతూ ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా అది ఎంతటి పనికైనా సరే ముందు దానికి మూలం వరకు వెళ్తారు. దాని గురించి బాగా ఆలోచిస్తారు. దానికి మంచి ఆలోచించిన తర్వాత ఏదైనా పని అనేది మీకు మొదలు పెడతారు. అయితే మీరు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రైవేట్ ప్లేస్కి అంటే సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అనేది, అంటే ఆ ప్లేస్కి వెళ్తే కనుక మీకు ఏదో ఒక నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు కదా, అలా దానికి సంబంధించిన ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. అలా మీరు ఎప్పుడు చేసినా కానీ న్యాయం వైపు ఉంటారండి. అన్యాయం అస్సలు సహించరనమాట. మీకు న్యాయం జరగాలని చెప్పేసి ఎంతైనా కోరుకుంటూ ఉంటారో అవతల వాళ్ళకు కూడా న్యాయం జరగాలని ఆలోచిస్తుంటారనమాట. కాబట్టి మీరు ఎక్కువగా న్యాయం వైపు నిలబడతారు. కాబట్టి మీకున్న పాజిటివిటీస్తో పక్కన ఉన్న మనుషులు కూడా మీ మంచి అనేది కోరుకుంటూ ఉంటారు. కాబట్టి వారు ఎప్పుడు కూడా మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
అలాగే మీరు చాలా ఏదైనా కానీ అంటే మీ లైఫ్ని ఎలా అయితే లీడ్ చేస్తున్నారో దాన్ని చాలా మంచిగా కూల్గా మీరు దాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ మీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారనమాట. ఇక మీరు ఎప్పుడు చూసినా కూడా అవతల మనిషికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు. మీరు ఎప్పుడు కూడా మీకు తోచినది చేయగలిగే సహాయాన్ని వెంట వెనకడుగు వేయరు. ఖచ్చితంగా ఇది నాతో జరుగుతుంది, ఈ మాత్రం చేయగలుగుతాననే ఆలోచన మాత్రం మీరు వెంట వెంటనే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మీకు ఇక ఇక ఏదైనా కానీ మీకు ఏదైనా అలవాట్లను బట్టి మీ ప్రతి ఒక్క మనుషుల కన్నా భిన్నంగా అయితే కనపడతారండి. మీ యొక్క ప్రత్యేకత విడిగా కనిపిస్తుందన్నమాట. మీకు మీ అంటే కళ్ళకున్న అట్రాక్షన్ చాలా సపరేట్గా ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని చూస్తే మళ్ళీ వాళ్ళు రెండోసారి తిరిగి చూస్తారు, మీతో మాట్లాడాలని చెప్పేసి ఆకర్షణ అనేది పెడతారు. ఖచ్చితంగా మీ కళ్ళకి వాళ్ళు అట్రాక్ట్ అనేది అవుతారనమాట. ఇక మీరు వేరే వాళ్ళకి చాలా ఎక్కువగా లక్కీగా ఉంటారు. మీరు ఎవరితోనైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు వారితో పాటు టైం అనేది స్పెండ్ చేసినప్పుడు మీ నుంచి వాళ్ళకి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అనేది జరుగుతాయి. వాళ్ళతో మీ టైం అనేది చాలా స్పెండ్ అవుతుందన్నమాట. చాలా లక్కీగా వేరే వాళ్ళకి ఉంటారనమాట. మీ లైఫ్లో వేరే వాళ్ళు జోక్యం చేసుకోవడం మీకు నచ్చదండి. అలాగే వాళ్ళ లైఫ్లో ఇంటర్ఫీల్ అయినా అనేది కూడా మీకు చేరదనమాట. మీ నిర్ణయాలు మీరే తీసుకోవాలి, మీ ఆలోచనలు మీకే ఉండాలి. పక్కనాడు వచ్చి మీకు సలహాలు ఇచ్చినా మీకు నచ్చదు. అలాగే వారు సలహాలు ఇచ్చి నచ్చినప్పుడు మీ విషయంలో జోక్యం చేసుకుంటే మీరు ఒప్పుకోరు. మీరు చాలా హానెస్ట్ పర్సన్గా ఉంటారు. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ కోసం త్యాగం చేయడానికి ముందు ఉంటారు. ఎప్పుడు కూడా సంతోషంగా గడవడానికి అంటే రోజును గడపడానికి ప్రయత్నిస్తుంటారనమాట. ఇక ఏదైనా కానీ మీ ఫ్యామిలీకి రేపటి రోజున ఏదైనా అండగా నిలబడాలి అని అనుకుంటే కనుక తప్పకుండా ముందంజలో ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మీకు మూడో మనిషి ఎవరైనా ఉన్నారో వారి మూలాన అంటే ఏదైనా కానీ లైఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా దాన్ని దాటేసుకుంటూ ఉంటారు. ఇక మీరు చేయాల్సిన పని అతిపెద్ద పని, మీరు దైవం మీద ఎలాగైతే నమ్మకం పెట్టుకుంటారో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్మనే చేసుకోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మీకు బాధలు మాత్రం మిమ్మల్ని స్టేబుల్గా ఉంటే మాత్రం మంచి పనికి మీరు దేవుడు తీసుకెళ్తాడనమాట. ఎటువంటి కష్టం లేకుండా దాటుకుంటూ మిమ్మల్ని తీసుకెళ్తాడు. సో మీకున్న అన్ని గుణాల మూలన ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతాయి. మీరు అటువంటి పర్సన్ని జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏ విధంగా అవాయిడ్ చేసుకుంటూ పోతారో అలాంటి లైఫ్ అనేది మీరు మంచిగా మల్ట్ అవుతుంటుందన్నమాట. అంటే ఈ యొక్క రాశి వారు సంబంధించినటువంటి అద్భుత విశేషాలు ఇప్పుడే మరి వారికి కలిగేటువంటి శుభవార్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రేపటి రోజున వీరికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఏదో ఒక రూపంలో ఎలాగో ఒక లాగా మీరు ఎలాగైనా సరే కిందికి తొక్కేయాలని చూస్తున్నారు. ఇంతకా ముగ్గురు ఎవరంటే గనక కలియుగంలో ఇప్పటి వరకు కూడా కని విరిగని రీతిలో మరి ఈ రాశి వారికి అయితే మంచి శుభవార్తలు వినబోతున్నారు. వీరికి చాలా మంచి జరగబోతుంది కనుక మనం చేయబోతున్నారని పక్కన వారితో చెప్పినట్లయితే కనుక వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారండి.
అందుకోసం ఒంటరిగా మాత్రం చూడమని చెప్పడం జరిగింది. మీకు జరిగేటువంటి పరిస్థితి శుభవార్తలు ఏంటో తెలుసుకునే ముందు మీరు చేయకూడనటువంటి కొన్ని మిస్టేక్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశికి మంచి జరగాలి, శుభవార్తలు వినే అటువంటి వారిలో వారు అనుకున్నట్టు అనుకున్నట్టు జరగాలి, ధనలాభం రావాలి, మీరు అనుకున్న కార్యక్రమాలు సక్రమంగా జరగాలి, వారి కుటుంబంతో సంతోషంగా ఉండాలి, అన్నీ అనుకున్నట్లుగా అయితే కనుక మరి ధనుసు రాశి వారి తప్పులను అస్సలు చేయకుండా ఉండడం ద్వారా వారు అనుకున్నవి అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇంతకీ చాలామంది అంటే ఏదైనా కానీ మంగళవారం పూట జంతువులను తింటూ ఉంటారు, నాన్ వెజ్ ఐటమ్స్ తింటూ ఉంటారు. అలా మంగళవారం పూట అసలు చేయకూడదండి. ఇలా చేయడం వల్ల రాముల వారికి మీ మీద కోపం వస్తుంది. మరియు రాముల వారు లేని చోట హనుమంతుల వారు కూడా అసలు ఉండరు కదా. కాబట్టి వీరి అనుగ్రహం లేనిదే ఏ పని సాధ్యం అవ్వదు. ఈ రాశి వారికి ఇకపై ప్రతి మంగళవారం కూడా కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల రాముల వారి యొక్క మరియు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదం పూర్తి అనుగ్రహం మీ పైన ఉంటుంది. దీనివల్ల మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా విజయవంతం అవుతాయన్నమాట. మరి ఇంతేకాకుండా ఇలా మంగళవారం పూట శాకాహారం తినకుండా జంతు పశు పక్షాదులను తినడం వలన మీకు అంటే మీ జీవితంలో ఏది కూడా కష్టం అనేది తప్పకుండా వస్తుందన్నమాట. ఇలా ఏది కూడా వారి కష్టం ఖచ్చితంగా మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఇలా మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. మీరు చేయకూడని ఇంకొక తప్పు ఏమిటంటే తెలుసా? తప్పుడు మాటలు మాట్లాడడం, కోపంతో నోటికొచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలు వాడడం, మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా చేయకుండా ఉంటే గనక ఈ రాశి వారికి అనుకున్నది అనుకున్నట్టుగా తప్పకుండా సాధిస్తారని చెప్పుకోవచ్చు. తప్పుడు మాటలు తప్పుగా మాట్లాడడం, అరవడం, కోపంతో ఇతరుల బాధ పెట్టడం చేయడం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల వారు పేదరికం చూడవలసి వస్తుంది. మీరు కనుక ధనలాభం కావాలి అంటే కనుక ఇక నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి ఇంతే కాకుండా ఈ రాశి వారికి చుట్టుపక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరం మొదలవుతున్న మీరు గల వారు ఉంటే కనుక వారు మీతోనే ఉన్నట్టుగా ఉంటారు. కానీ వీరి వల్లే మీరు ఎక్కువ కష్టాలు కూడా పడవలసి వస్తుందన్నమాట. అంటే ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలని చెప్తున్నాను. ఇలా దూరంగా ఉండడం అంటే కనుక మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంతేకాకుండా ఈ రోజున మీరు తప్పకుండా మీకు ముగ్గురు వ్యక్తుల వల్ల ప్రమాదం పొంచి ఉంది. ఆ ముగ్గురు వ్యక్తులు మీకు తప్పకుండా హాని కలిగించేటువంటి అవకాశం ఉంది. ఇద్దరు ఆడవారు, ఒక మగవారు. తప్పకుండా వారి వల్ల మీకు అంటే మీకు వాళ్ళ నుంచి నమ్మకాన్ని తప్పకుండా కోల్పోతారనమాట. మీతో మంచిగా మాట్లాడినప్పుడు మిమ్మల్ని ఎప్పుడు నాశనం చేయాలని అనుకున్న వారిలో ఆ ముగ్గురు వ్యక్తులు తప్పకుండా ఉంటారు. ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి ఆ వ్యక్తులు తప్పకుండా ఉంటారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండడం చాలా మంచిది. మిమ్మల్ని పాతాళానికి తొక్కేయాలని అనుకుంటూ ఉంటారనమాట. మీరు గత ఎనిమిది సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఆ ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు ఎవరో తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా మీరు మీకు ఏదైనా కానీ ముందే తెలుస్తుందన్నమాట. వీరి నుంచి దూరంగా ఉండండి. మరి ఇంతేకాకుండా ఎప్పుడు కూడా అంటే మీకు ఆ శుభవార్తలు కూడా ఖచ్చితంగా వినడం మొదలవుతుంది. ఆ ముగ్గురు వ్యక్తులు మీకు దూరంగా ఖచ్చితంగా వెళ్తారనమాట. మీరు అలా చేస్తారు. మీ అంటే మీ వచ్చే కోపంతో మీ ముగ్గురు వ్యక్తులని ఏదో విధానంగా తప్పకుండా మీకు పక్కకి నెట్టేయాలని ప్రయత్నిస్తుంటారు. కాబట్టి ఆ ముగ్గురు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. చూశారు కదండి ధనుసు రాశి వారికి ఈ రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల జరిగేటువంటి ప్రమాదం ఇవన్నీ తెలుసుకున్నారు కదా. శివారాధన తప్పకుండా చేసుకోండి. మంగళవారం రోజు మాంసాహారం తినడం మానేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.